అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. నా ప్రియ సహోదరులారా, మరి కొన్ని మాటలు మీతో పంచుకోవటానికి నేను సిద్ధపడుతున్నాను. ఏమిటంటే, మొన్నటి రోజు ఆ జాన్పాల్ అనే వ్యక్తి సహోదరుడు చాలా చిన్న వయసు వాడు అయినప్పటికీ కూడా పెద్ద చిన్న గౌరవాలు లేకోకున్నట్టుగా ఏదేమైనప్పటికీ కూడా దేవుని వాక్యాన్ని చెబుతున్నాడంటే అందరూ కూడా గౌరవించాలి. అయినప్పటికీ కూడా తప్పులు ఉంటే దాన్ని సరిచేసే ప్రయత్నం చేయాలి, కానీ వదరబోతుతనం అనేది పనికిరాదు. కాబట్టి మన ఏదో యూట్యూబ్లో మాట్లాడుకుందాం రండి అనే కార్యక్రమాన్ని పెట్టుకున్న జాన్పాలు ఎం నరేష్ అనే వ్యక్తి ఆ జాన్పాల్తో మాట్లాడుతూ ఆ జాన్పాల్ కూడా చాలా సంతోషం, ఆనందాన్ని వ్యక్తపరిచాడు. ఆ సహోదరుడు ఎవరు, నరేష్ అనే సహోదరుడు మాట్లాడుతూ ఇలాగ మాట్లాడుతున్నారు పాస్టర్ గారు, బీవైవై వారు యేసుక్రీస్తుని తగ్గించి మాట్లాడుతున్నారు, ఆయనకు విలువ లేకోకున్నట్టుగా మాట్లాడుతున్నారు, యేసుక్రీస్తు మనందరికీ అన్నట, పరిశుద్ధాత్ముడు చిన్న మరి తమ్ముడట, చిన్న దేవుడంట, ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఎలా అంటే ఈ జాన్పాల్ ఇచ్చిన సమాధానము అతి అరాచకంగా ఉంది, అతి దారుణంగా సమాధానం. క్వశ్చన్ అడిగారు కదా, క్వశ్చన్ అడిగితే సమాధానం చెప్పాలనా లేకపోతే కాని మాటను మాట్లాడిన ఆ నరేష్కి సమాధానం చెప్పుకోకున్నట్టుగా ఏమన్నాడంటే, యేసుక్రీస్తు అన్నయ్య అని మాట్లాడుతున్నారు బివైవై వారు.
ఆయన మనకి అన్నయ్య, యేసుక్రీస్తు వారు అన్నయ్య, పరిశుద్ధాత్ముడు చిన్న అన్నయ్య. అంటే యేసుక్రీస్తు వారు చిన్న దేవుడు, పరిశుద్ధాత్ముడు ఇంకా చిన్న దేవుడు అని చెప్తారు. ఈ విధంగా వాళ్ళు చెప్పడం వలన క్రైస్తవం ఇంకా చాలా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి వస్తుంది. ఎలా అంటే యేసుక్రీస్తు వారి ఔన్నత్యాన్ని తగ్గించడం వల్ల మనకు కూడా యేసుక్రీస్తు మనం నమ్మేది సాక్షాత్ దేవుణ్ణి కదా. అంత గొప్ప దేవుణ్ణి నమ్ముతున్నప్పుడు వీళ్ళు ఆయన ఔన్నత్యాన్ని తగ్గిస్తున్నప్పుడు ఎంత బాధ కలుగుతుంది అంటే చాలా బాధపడుతున్న పరిస్థితి వస్తుంది.
ఓకే. ఓకే. నాకు అర్థమైంది బ్రదర్.
అలాగే వీళ్ళు యూనివర్సిటీ వాళ్ళు కూడా, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు కూడా దీనికి సమాధానం చెప్పండి అంటే ఉండు మేము సింహగర్జన తెచ్చుకుంటామంటారు. అరే బైబిల్లో సమాధానం చూపిరా అంటే మేము సింహగర్జన తెచ్చుకుంటామంటే సింహగర్జన ఏం చూపిస్తారు, నాకు బైబిల్లో సమాధానం చూపి.
మాట్లాడుకుందాం రండి అంటే సింహగర్జన తీసుకొస్తాం ఆగండి అంటారట. ఆ నరేష్ అనే తమ్ముడు చెప్పిండేది అబద్ధము, ఈ జాన్పాల్ అనే వ్యక్తి మాట్లాడింది కూడా పచ్చి అబద్ధము.
పోటీలు చేస్తారే కానీ సందుల్లో దాక్కుంటారట. నీకు ఒకవేళ బైబిల్ పరిజ్ఞానమే ఉంటే జాన్పాల్, నా దగ్గరకు పోటీకి రా. యేసుక్రీస్తు నీకేమవుతాడు అనే సంగతిని పర్టిక్యులర్గా నేను చెప్తాను. లేకపోతే ఆ క్వశ్చన్ అడిగిన నరేష్, మీ జాన్పాల్ని లాక్కోనరా నా దగ్గరికి. యేసుక్రీస్తు ప్రభువారే సాక్షాత్ ఏమన్నాడో బైబిల్ తీసి మరీ చెబుతాను నీకు. ఒక విషయాన్ని నేను మాట్లాడుతున్న మాటలు కాదు. అసలు మేము వీరి దగ్గర ఇలాంటి అజ్ఞానం కలిగిన వారి దగ్గర సింహగర్జనను ఉపయోగించాల్సిన అవసరం లేదు మాకు. అసలు సింహగర్జనలో ఏముంది? వాక్యాలకు బలమైన ఆధారాలతో ఇచ్చట కొంచెం అచ్చట కొంచెం వాక్యం ఉంటుండగా వాటన్నిటిని కూడా తీసుకొని ఎంతో శ్రమించి కష్టపడి సింహగర్జన రాశాడు జయశాలి పీడి సుందర్రావు గారు, మాత్మీయ తండ్రి గారు. దానికి ఆధారాలుగా కొన్ని ఆలోచన చేస్తూ మేము అప్పుడప్పుడు చదువుకుంటాము. సింహగర్జన కాదు మేము బోధించేది. మాట్లాడుకుందాం రండి అంటే సింహగర్జన. బీఓయుఓలో మాట్లాడుకుందాం రండి అంటే సింహగర్జన తెస్తాను ఆగండి అన్నవాడు ఖచ్చితంగా వాడు క్రైస్తవుడు కాదు, మేమే ఒప్పుకుంటాము. సింహగర్జన తెస్తాం ఆగండి కాదు, కూర్చో, బైబిల్ ఏం చెప్పిందో విను అంటాము. తమ్ముడు నరేష్, మీ గురువా లేకపోతే ఆ జాన్పాలు మరి ఏదైనా నీకు ఇలాంటి కల్పితాలు మాట్లాడడానికి మీరు ఏమైనా ఇరువురు స్నేహితులుగా మారిపోయారనా? ఒక విషయాన్ని ఆలోచించండి. యేసుక్రీస్తు మాట్లాడిన మాటలే మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అపోస్తులు మాట్లాడుకున్న మాటలే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఏమని? మత్తయి సువార్త 12వ అధ్యాయము 50వ వచనం, పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే నా సహోదరుడు, నా సహోదరి. యేసుక్రీస్తు ప్రభువారికి సహోదరులు సహోదరులు సహోదరమణులు కావాలంటే ఏం చేయాలంటే పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం చేయువాడే. నేను చెప్పిన మాట లేకపోతే జయశాలి పీడి సుందర్రావు గారు సింహగర్జనలో రాసిన మాట? మత్తయి సువార్త సింహగర్జనలో లేదు, సువార్తలు కాదు పీడి సుందర్రావు గారు రాసింది. కనీస ఇంగిత జ్ఞానంతో ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభువారే తండ్రి చిత్త ప్రకారం చేయువారు అందరూ కూడా నా సహోదరులు అన్న. సహోదరులు అంటే అర్థమేమో, కనీసము బర్రెలు కాసుకునే వాళ్ళని అడిగినా కూడా చెబుతారు. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 29వ వచనము, అపోస్తుడైన పౌలు గారి చేత పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా దేవుడు వ్రాయించిన సంగతులు ఏమంటున్నాడు? తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు, సహోదరులలో జ్యేష్ఠుడు, ప్రథముడు.
ప్రథముడు అంటే ఈయన మన అన్నాదమ్ములందరికంటే పెద్దవాడు ఎవరు, పెద్ద ఎవరు అంటే నేనంటున్న మాట కాదు. మీ దమ్ము ధైర్యం ఉంటే పౌలుతో పోట్లాడండి. మీకు కనీస ఇంగిత జ్ఞానం అనేది ఉంటే బైబిల్ని ముందుంచుకొని ఆలోచించండి, బైబిల్తో పోటీ పడండి. మాట ఎత్తితే మీకు ఓర్పు, ఓర్వలేని తత్వము లేకపోయినప్పుడు ఎవరేం చేయలేరు, మీరు నరక పాత్రలు అవుతారు. ముఖ్యంగా జాన్ పాల్, నువ్వు చేస్తున్న అరాచకం. మన సహోదరుడు, ఒక సహోదరుడు మంచి పాట రాశాడు, నిజంగా అందరినీ కూడా కదిలించింది ఒక పాట. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. అబ్బా, ఎంత మంచి పాట తెలుసా. దేవుడు అనుకుంటే ఏమైనా చేయగలడు. ఈ సృష్టి యొక్క కథనంతటిని కూడా మార్చగలడు ఆయన. అంత చక్కగా పాట రాస్తే ఏమైనా చేయగలడా దేవుడు? ఏ కథ అయినా మార్చుకోగలడా దేవుడు? ఎగతాళి పుట్టించి మాటలు మాట్లాడుతున్నాడు ఈ జాన్పాలైన మూర్ఖుడు. క్రైస్తవులారా ఆలోచించండి. పెద్ద పెద్ద సేవకులను వీడు టార్గెట్ చేస్తూ వ్యూస్ కోసము పగడాల ప్రవీణ్ గారి గురించి కూడా చండాలంగా మాట్లాడాడు. క్రైస్తవులంతా ఒక చోటు ఉంటే, ఒక చోటు నిలబడితే ఈ జాన్పాల్ అనే మూర్ఖుడు మాత్రము అన్యులతో సహవాసం చేసి నిజమే పగడాల ప్రవీణ్ తాగే యాక్సిడెంట్ అయి చచ్చిపోయాడు అనేటట్లుగా మాట్లాడాడు. ఇలాంటి మూర్ఖుణ్ణి మీరు జాగ్రత్తగా ఆలోచించండి, దరిదాపుల్లో కూడా తీసుకోకండి. కాబట్టి పరమ తండ్రి అయిన దేవుడు కూడా ఏమన్నాడు? మత్తయి సువార్త 3వ అధ్యాయము 16-17 వచనాల్లో చదవగలిగితే, ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, పరమ తండ్రికి పుత్రుడని ఆయనే చెప్పాడు. మేం చెప్పింది కాదు, సింహగర్జనలో రాయబడింది కాదు. సింహగర్జన దేవుడు కాదు రాసింది, పేడి సుందర్రావు గారు. వాటికి అర్థాలు మేము తెలుసుకోవటానికి, బైబిల్ని ఆలోచన చేయటానికి కొన్ని సంగతులు మాకు తెలియపరిచాడు సింహగర్జనలో. 89 పాఠాలు 98 పాఠాలు ఏమున్నాయి అవి కూడా మేము క్లియర్గా చూసుకోము ఎక్కువ కూడా. బైబిల్ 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 ఆయన నేర్పించింది సింహగర్జన చదువుకుంటూ కూర్చోండి అని చెప్పలేదు ఎక్కడా కూడా మాకే. బైబిల్ చదవండి, దివరాత్రములు ధ్యానించేవాడు ధన్యుడని నేర్పించాడు ఆయన మాకి. కాబట్టి ఈ జాన్పాల్ అనే మూర్ఖుడు ఖచ్చితంగా దేవుని శిక్షకు గురైపోతాడు ఏదో ఒకరోజు. వాడితో స్నేహం చేసిన వారందరూ కూడా పాపపు ఊబిలో కూరుకుపోతారు. ఒక పాటను తప్పంటున్నాడు, ఒక సేవకుడు యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతే వాడు తాగి చచ్చిపోయాడని కూతలు కూస్తున్నాడు. అనేక మంది విశ్వాసకులు ఒక చర్చికి వెళితే, కల్వరి టెంపుల్కి చాలామంది వెళుతున్నారు.
ఆయన్ను కూడా ఓర్చుకోలేక లేనిపోని మాటలు మాట్లాడాడు మూర్ఖుడు. క్రోధముతో, కక్షలతో వీడు సరైన విధంగా మాట్లాడే తత్వం లేదు వీడికి. కాబట్టి జాన్ పాల్ అనే మూర్ఖుడు ఖచ్చితంగా దేవుని చేతికి దొరకబోతున్నాడు. క్రైస్తవులారా, వాక్యం తెలియని విశ్వాసులారా, జాగ్రత్త కలిగి మనమందరము కూడా ఆలోచన చేయవలసిన సత్యం ఏదైనా ఉందా అని బైబిల్ని పరిశీలిస్తేనే కానీ మనకు అర్థం కాదు. బైబిల్ చదువుకోండి, బైబిల్ వినండి, నేర్చుకోండి. యేసుక్రీస్తు ప్రభువారు రాజు అని రాయబడింది, ప్రభు అని రాయబడింది, దేవుడని రాయబడింది, సర్వాధికార కార్య అయిన వ్యక్తి అని రాయబడింది, ఇంకా సహోదరుడని రాయబడింది, శరీరధారి అని రాయబడింది, తనను తాను తగ్గించుకున్నవాడని రాయబడింది. ఆయన చెప్పిన మాటలు మేము చెబితే ఏంటండి యేసుక్రీస్తు ప్రభు వారిని తగ్గించి మాట్లాడుతున్నారు BOUI వారు. మేము తగ్గించము. యేసుక్రీస్తు దేవుడు కాదన్న వానితో పోటీగా మాట్లాడేవారం మేము. డావిన్స్ కోడ్ అనే వానితో పోటీగా మాట్లాడింది ఎవరు? ఆ ఫిలిం తీసిన వాడితో. దేవుని వారలారా, ఆలోచించండి. ఇలాంటి మూర్ఖులతో జాగ్రత్తగా ఉంటారని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. వందనాలందరికీ.